Hello everyone, welcome back to channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో వచ్చేసి మనం స్కూల్ డేస్లో మన మేడమ్స్ మనకి పనిష్మెంట్స్ ఇచ్చేవారు కదా, వాళ్ళు ఎలాంటి పనిష్మెంట్స్ ఇచ్చేవాళ్ళు, అప్పుడు మన పరిస్థితి ఎలా ఉండేది, అసలుకి ఆ టైంలో మనం ఎలా రివెంజ్ తీర్చుకునే వాళ్ళ మేడమ్స్ మీద అండ్ స్టూడెంట్స్ మీద. అంటే మనతో పాటు స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు కావాలని కూడా మనల్ని ఇరికించేవాళ్ళు, వాళ్ళు ఎలా ఇరికించేవాళ్ళు, మనం ఎలా దాన్ని ఫేస్ చేసేవాళ్ళం, అసలు ఆ మెమరీస్ అన్నీ ఒకసారి మనం రికలెక్ట్ చేసుకుందాము. మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించదలుచుకోలేదు. ఇంకా ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. పనిష్మెంట్స్, స్కూల్ డేస్ నాటి పనిష్మెంట్స్. స్కూల్ డేస్లో ఎలాంటి పనిష్మెంట్స్ ఇచ్చేవారంటే అట్లాంటి ఇట్లాంటి పనిష్మెంట్స్ కావు ఆ డేస్లో. అప్పుడు అంటే ఇప్పుడు మనం అవి తలుచుకుంటే చిన్నవి అనిపిస్తాయి, కానీ ఆ ఏజ్లో ఆ టైంలో అవి అలాంటి ఇలాంటి పనిష్మెంట్స్ కాదు, బీభత్సంగా ఉండేటి అనిపించేవి. ఆహా, మనం ఏదైనా స్కూల్లో మేడమ్స్ టీచర్స్ లెసన్స్ చెప్పేటప్పుడు మనము క్లాస్ మధ్యలో డిస్టర్బ్ చేసినా, లేకపోతే ఒక సబ్జెక్ట్ జరుగుతున్నప్పుడు ఇంకొక సబ్జెక్ట్ తీసి రాస్తున్నా, క్లాస్ రూమ్ మధ్యలో పక్క వాళ్ళని గెలికినా, లేకపోతే ఏదైనా చాక్లెట్ ఏదైనా తింటూ ఉన్నా, బాగా కొంతమంది స్టూడెంట్ పిల్లలు ఎలా చేస్తారు, నాయిస్ బాగా కావాలని ఇరికిస్తారు. మనం అలా చేస్తూ మనం మేడం ఇట్లా మేడం లెసన్ చెప్తూ ఉంటుంది, బోర్డు మీద రాస్తూ ఉంటుంది, మనం పక్కన వాళ్ళతోటి మాట్లాడతాం. కానీ మనం ఏం చేస్తామంటే మేడం చూస్తారు ఎమ్మడే మాట్లాడండి సైలెంట్ డీసెంట్గా ఉంటాం, పక్కన వాళ్ళని ఇరికిస్తాం, వాళ్ళకి వెళ్ళి చెప్తాం. అలాంటి జరిగిన రోజులు అప్పుడు అన్నమాట. అలా ప్రతి ఒక్కరికి అలాంటి గుర్తుగా ఉండేవి. మనం అలాంటి చేసేవాళ్ళం. దానివల్ల మన మీద చాలా పనిష్మెంట్ ఇచ్చేవారు. అంటే ఎప్పుడు పొద్దాకులు పనిష్మెంట్సే ఇచ్చేవారు, ఎప్పుడు క్లాస్ డిస్టర్బ్ చేస్తారని మన మీద అంత ఇంత రివెంజ్ తెచ్చుకునేవారు కాదు మేడమ్స్ అయినా సార్స్ అయినా. మనం ఒకవేళ అలా చేసినా ఏం చేసినా కానీ ఎలాంటి పనిష్మెంట్ ఇచ్చేవారు. ఎలాంటి పనిష్మెంట్స్ ఇచ్చేవారంటే గోడ కూర్చినో లేకపోతే బయట బయట పోయి నిల్చోండి అనేవారు. క్లాస్ రూమ్ నుంచి బయట గెట్ అవుట్ అనేవారు, బయట పోయి నిల్చోవాల్సి వచ్చేది. స్టిక్ ఒకవేళ మన స్టిక్ తీసుకొని ఇట్లా కొట్టేవారు హ్యాండ్ మీద. బాయ్స్ని కొడితే అమ్మ వాళ్ళకి కొట్టేటప్పుడు చూడాలి, అప్పుడు ఉండేది ఆ సౌండ్ ఒక 4 క్లాస్ రూమ్స్ దాటి వినిపించేది, అట్లా ఉండేటిది. ఒకవేళ అమ్మాయిల్ని కొట్టాలనుకుంటే మనం మన teachers madam please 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 అనుకుంటాం, మనం చెయ్యి అసలు పెట్టాం, మధ్యలోనే తీసేస్తాం. అప్పుడు మేడం చేయి పట్టుకొని మరీ కొట్టేది, అట్లుండేది. ఒక ఇన్ కేస్ మన క్లాస్ రూమ్లో స్టిక్ లేకపోయేది అనుకో, పక్క క్లాస్ నుంచి తెప్పించి మరీ కొట్టేటోళ్ళు. ఒకవేళ అక్కడ కూడా లేకపోయేదనుకో ఏం చేసేవారంటే మన క్లాస్ రూమ్లో ఎవరి దగ్గరైనా స్కేల్ ఉంటాయి కదా, చెక్క స్కేల్, దాన్నైనా ఐరన్ స్కేల్ అయినా తీసుకు కొట్టేవాళ్ళు. ఆ టైంలో ఎవరి దగ్గర స్కేల్ ఉందా అని తీసి ఇచ్చారనుకో, వాళ్ళ మీద ఎంత రివెంజ్ వచ్చే తీర్చుకునే వాళ్ళంటే, క్లాస్ అయిపోయినాక నీ వల్లనే మేడం నన్ను కొట్టింది, నువ్వు ఎందుకు ఇచ్చావు స్కేల్ అని వాళ్ళతో గొడవ పెట్టుకునే వాళ్ళం. అలా ఉండేది అసలుకి, వాళ్ళ ఉండేటి. ఆ టైంలో మనకు పనిష్మెంట్స్ అంటే పెద్దగా అవి మనకి ఎక్కువ ఆ ఏజ్కి ఆ పనిష్మెంట్స్ ఎక్కువ అనమాట. ఒక్కొక్కసారి మేడమ్స్ అల్లరి చేసిన అబద్ధాలు చెప్పిన చెవులు పట్టిన రోజులు కూడా ఉన్నాయి. అలా చేసేవాళ్ళు. అవన్నీ తలుచుకుంటే భలే అనిపిస్తుంది. అవన్నీ స్వీట్ మెమరీస్ ప్రతి ఒక్కరికి. ఇలాంటి చిన్న చిన్న అప్పటి రోజు ఇట్లా వెనక్కి బ్యాక్ సైడ్ మట్టల మీద కూడా కొట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు పిల్లల్ని ఏమైనా కొట్టామనుకోండి, పేరెంట్స్ వెళ్ళి టీచర్స్ని అడుగుతారు, మా అబ్బాయినేమో మా అమ్మాయిని ఎందుకు కొట్టావని. అలాంటి రోజులు వచ్చాయి. సో అప్పటి రోజుల్లో మన పేరెంట్స్ మేడమ్స్ కొట్టినా మన పేరెంట్స్ ఏమనేటోళ్ళు కాదు, ఇంకా బాగా కొట్టండి అని చెప్పేవాళ్ళు మేడమ్స్కి. అప్పటి జనరేషన్ పేరెంట్స్కి ఇప్పటి జనరేషన్ పేరెంట్స్కి అంత డిఫరెన్స్ ఉన్నదన్నమాట. సో అవన్నీ తలుచుకుంటే భలే కనిపిస్తాయి. అప్పుడు మనకి ఏడుపు అంటే ఏడ్చేవాళ్ళం ఆ పనిష్మెంట్స్కి. కానీ ఇప్పుడు అవన్నీ అంటే మ్యాక్సిమం ఏడ్చేవాళ్ళం, నవ్వకపోయినా కానీ ఏడ్చేవాళ్ళం ఖచ్చితంగా. అవన్నీ ఇప్పుడు మనం తలుచుకుంటే మన పెదాలపై చిరునవ్వు ఉండొచ్చు, వస్తుంది. అరే అప్పట్లో అలా చేసాము, ఇలా చేయడం వల్ల మా మేడం కొట్టింది అనే ఫీలింగ్ వస్తుంది. సో ఇవి అన్నమాట అలా ఉండేది. సో ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా పనిష్మెంట్ తీసుకునే ఉండే ఉంటుంది. మరి పనిష్మెంట్ చేయకుండా గుడ్ స్టూడెంట్కి ఎవ్వరు ఉండరు, అందరు ఆ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు. సో మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఓకే అండి, thank you for watching video. Bye, see next video.